తప్పు, అంబేద్కర్ కోసం డబ్బులు కూడగట్టడం తప్పు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఆత్మగౌరవంతో బతకాలి అని చెప్పాడు. ఆత్మగౌరవంతో బతకాలి అని చెప్పారు కాబట్టే నేను ఈరోజు అంటే చాలామంది అంబేద్కరిజం, అంబేద్కర్ జన్మదినం, అంబేద్కర్ యొక్క మహాపరమదినాన్ని ఎట్లా ఫీల్ అవుతారంటే బీరులు తాగడం, డ్యాన్సులు వేయడం, సందాలు వసూలు చేయడం, ఆధిపత్య కులాల దగ్గరికి వెళ్ళి మేము పండగ చేసుకుంటామని చెప్పి డబ్బులు వసూలు చేయడం, వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. బట్ నేనేంటంటే ఈ జీవితం, నేను వేసుకుంటున్నటువంటి బట్ట, నేను తింటున్నటువంటి బట్ట, నేను అనుభవిస్తున్నటువంటి ప్రతి జీవితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిందే కదా. నిన్న నేను కాకలేరులో వెళ్ళినప్పుడు ఒక ఆయన చెప్తున్నాడు, నాకు దేవుడు ఇది ఇచ్చాడు, దేవుడు అది ఇచ్చాడు, నాకు దేవుడు ఇది ఇచ్చాడని చెప్పి మీరు అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మేము కూడా చెప్పుకుంటున్నాం. మాకు ఈరోజు ఈ జీవితం ఇచ్చింది దేవుడే, ఆ దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి చెప్పాడు ఆయన. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఏమీ లేదంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అనేటువంటిది ఒకటి ఉంది. ఆ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం భారతదేశంలో పుట్టినటువంటి వ్యక్తి తనకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించే హక్కు, తనకు నచ్చినటువంటి మతాన్ని ప్రచారం చేసుకునేటువంటి హక్కు, తనకు నచ్చినటువంటి మత విద్యాలయాలను ఏర్పాటు చేసుకునేటువంటి హక్కు ఒక ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, నేను చూశాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని దగ్గర నుంచి రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తేనే ఈ రాజ్యాంగం ఏర్పడిందని చెప్పేసి ఆ రోజు డాక్టర్ బాబు బాబు సుమారు రెండు వేల గంటల పాటు ఏడు వందల రోజుల పాటు అంబేద్కర్ ప్రతి పేజీని భారత పార్లమెంటులో చదివి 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 వినిపించి దాన్ని అమలు అయ్యే వరకు పూనుకుంటేనే ఈరోజు మనందరం కూడా సర్వతోముఖాభివృద్ధి అనుభవిస్తున్నాం, సమానమైనటువంటి హక్కులు అనుభవిస్తున్నాం. కాబట్టి ఇందాక అన్నగారు చెప్పినట్లుగా నాణ్యానికి ఒకవైపు మీ మత గ్రంథం ఉంటే నాణ్యానికి ఇంకోవైపు రాజ్యాంగం ఉంటారు. మత్తయి సువార్త పద్నాలుగు వచనం మూడో వచనంలో ఈ వాక్యం ఉందని చెప్పగలిగినటువంటి నీవు ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రకారం భారతదేశంలో కులమత వర్గ విచక్షణ లేకుండా భారతీయ పౌరులందరూ సమానమే అనేటువంటి చెప్తుంది అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించగలిగినప్పుడు, ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం నువ్వు చట్టం ముందు అందరూ సమానులే, అక్కడ మాల మాదిగ కమ్మ కుమ్మరి కమ్మరి ఇలాంటి కులభేదాలు లేకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు, కోర్టులకు వెళ్ళినప్పుడు నీకు దక్కాల్సినటువంటి ఒకే